ఇల్లంతకుంట మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. బొనాన్జా బంపర్ ఆఫర్స్, గొప్ప డిస్కౌంట్ సేల్ వచ్చేసింది మన pritham appliances ఇల్లంతకుంటలో. టీవీ కొంటే బహుమతి, ఫ్రిజ్ కొంటే బహుమతి, మొబైల్ కొంటే బహుమతి, వాషింగ్ మిషన్ కొంటే బహుమతి. ఎక్కడో కాదండి, మన pritham appliances ఇల్లంతకుంటలో. రండి, వెంటనే విచ్చేయండి. మా రేట్లు కంపేర్ చేసిన తర్వాతే మా వద్ద కొనండి. ఆన్లైన్ మరియు పెద్ద పెద్ద పట్టణాల రేట్లతో పోల్చుకున్న తర్వాతే మా రేట్లు కంపేర్ చేసుకోండి. మన pritham appliances ఇల్లంతకుంటలో గొప్ప ఆఫర్ డిస్కౌంట్ సేల్ వచ్చేసింది. టీవీ కొంటే బహుమతి, ఫ్రిజ్ కొంటే బహుమతి, మొబైల్ కొంటే బహుమతి, వాషింగ్ మిషన్ కొంటే బహుమతి. ఎక్కడో కాదండి, మన pritham appliances ఇల్లంతకుంటలో. రండి, వెంటనే విచ్చేయండి. pritham appliances ఎక్కడో కాదండి, ఎంపీడీఓ ఆఫీస్ వద్ద, ఎంఆర్ఓ ఆఫీస్ రోడ్, ఇల్లంతకుంటలో.